పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పదకొండవ రోజు దివ్య హృదయము మరణావస్థ. ఈరోజు యేసునాథుని దివ్య హృదయము పొందిన మరణావస్థ గురించి తెలుసుకొనబోతున్నాం. గెత్సేమను తోపులో మన రక్షణార్థం పిత అయిన సర్వేశ్వరునికి యేసునాథుడు తనను బలిగా అప్పగించెను. విశేషముగా ఈ గెత్సెమను తోపులో యేసునాథుని దివ్య హృదయము మానవుల మీద ఉంచిన మితిలేని ప్రేమ కనబడుచున్నది. యేసు మానవాళి పాపాలన్నింటినీ తన మీద మోపుకొని పిత అయిన సర్వేశ్వరుని కోపావేశము శాంతపరచ సాష్టాంగ పడి వేడుకొనును.
ఆ సమయమున యేసు దివ్యహృదయము భరింపరాని దుఃఖసాగరములో మునిగిపోయింది. ఎందుకంటే గురుద్రోహి అయిన జూదాసు ఆయన చెంపపై ముద్దు పెట్టి యూదులకు అప్పగించుట, దుష్టయూదులు ఆయన శరీరముపై ఘోర హింసలు పెట్టి స్లీవలో కొట్టుట, అపోస్తలు అయిన శిష్యులు భయపడి పారిపోవుట కనులారా చూచెను. అంతేకాదు, తాను ఎన్నో పాటులు శ్రమలు పడబోచున్న అప్పటికి ఇంకా లెక్కలేని ఆత్మలు ఈ పాటుల ఫలములను పోగొట్టుకొని తాను చూపించిన ప్రగాఢ ప్రేమను కొంచెమైనను గమనించక నిత్య శాపమును కొనుగుటకు చూచెను. ఈ దర్శనము వల్ల యేసు హృదయము భరింపలేని కష్ట వ్యాకులమునై ఉన్నది. అందుచేత ఆయన శరీరం అంతా రక్త చెమటచే నింపబడగా ముఖము నేలకంట సాష్టాంగ పడుచున్నాడు. ఇదంతా చూచెడు మనం మన పాప చేష్టలను అసహ్యించుకొని దుఃఖపడవలెను, పరిహారము చేయ ప్రయాసపడవలెను. మరణావస్థ పొందిన యేసునాథుని దివ్యహృదయము యొక్క మాతృక చూచి మారు మనసు పొందాలని మన రక్షకుడు బోధింప చిత్తగించెను. కావున యేసు మరణావస్థ సమయములో పిత అయిన సర్వేశ్వరుని చూచి, ఓ నా తండ్రి, సాధ్యమైన ఎడల ఈ పాత్రమును నా నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరనిమ్ము అని ప్రార్థించెను. దుఃఖవేళలో యేసు యొక్క మాతృక చూచి మన కష్ట దుఃఖములను ఆయన పాటులలో ఐక్యపరిచి మన పాపములను పరిహారముగా వాటిని ఒప్పగింపవలెను. మన కష్ట దురితముల నుండి మనలను విడిపించమని వేడుకొనున్నప్పుడు యేసు అడిగిన విధముగా, ఓ పితా, మీ చిత్తం ప్రకారము అగునుగాక అని ప్రార్థించాలి. మరణావస్థ పొందిన యేసునాథుని దివ్య హృదయముతో ఏకీభవించి మన పాపములను ప్రాయశ్చిత్తముగా దుఃఖ వేదనలను ఒప్పగించుట వల్ల మనము మోక్షము పొందవచ్చు. ఒకరోజు పునీత మార్గరేటమ్మ గారు మరణావస్థ నొందిన యేసునాథుని దివ్య హృదయ పాటులను కూర్చి ధ్యానము చేయునప్పుడు యేసునాథుడు ఆమెను దర్శనమై, నేను పొందిన అన్ని వేదనల కన్నా గెత్సెమనే తోపులో అనుభవించిన మనోవేదన మరుపురానిది. ఎందుకనగా నా తండ్రి ఈ సమస్యలు నన్ను విడిచినదిగాక లోకపు పాపములన్నీ నా మీద మోపబడినవి అని నేను నా తండ్రి ముందు నేను సాగిలపడి నేల మీద పడి ఉండగా రక్తపు చెమట బొట్లు కారినవి. అప్పుడు ఇలా ప్రార్థించెను, తండ్రి, నీకు సాధ్యమైనది ఏదీ లేదు. ఈ పాత్రమును నా నుండి తొలగింపుము. అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరనిమ్ము. అలాగే నేను అనుభవించిన దుఃఖమును పవిత్ర గురువారము రాత్రి అంతయు నీవును అనుభవించి నేలపై సాగిలపడి ధ్యానింపవలెను. అపోస్తులు నన్ను విడిచి పారిపోయినందువల్ల నాకు కలిగిన ఘోరమైన పరితాపము ఈ విధముగా నీవు కొంచెము తగ్గించెదవు అని చెప్పి అదృశ్యమైపోయెను. యేసునాథుని దివ్యహృదయ భక్తియందు పేరుగాంచిన గురువు లియోనార్డ్ ఉండేవారు. ఈ లియోనార్డ్ స్వాముల వారు యేసు దివ్యహృదయము చేత ప్రేరేపితుడై ఒక సభను స్థాపించిరి. ఆ సభలో చేరిన మానవులు రక్షణార్థము అవస్థ పొందిన దివ్య హృదయములను వందనము స్తోత్రము చెల్లించాలి. భూలోకమంతటా లక్షలాది మంది ప్రజలు ప్రతిదినము చనిపోచున్నారు. వారు మంచి మరణం పొందునట్లు వేడుకొనవలెను. యేసునాథుని దివ్య హృదయ కోరిక మేర లియోనార్డ్ స్వాముల వారు కొంతమంది పుణ్యాత్ములకు ఒక సభ కూర్చి వారందరూ ఈ క్రింది జపమును జపించినట్లు ఏర్పరిచిరి. జపము. కరుణగల యేసువా, ఆత్మలను ప్రేమించువారా, ఆరాధనకు తగిన దేవరవారి దివ్య హృదయము, గెత్సేమను తోపులో అనుభవించిన అవస్థను మీ పరిశుద్ధ తల్లి అనుభవించిన వాక్యము వ్యాకులము చూచి ఈ దినము భూలోకమంతటను అవస్థగా పడి మృతినందు బోవు ఆత్మలను మీ దివ్య రక్తము చేత శుద్ధీకరించండి. మరణావస్థ నొందిన యేసునాథుని దివ్య హృదయమా, ఈ దినము మరణించుచున్న పాపాత్ముల మీద దయగా నుండండి. ఆమేన్. యేసునాథుని దివ్య హృదయ భక్తులు అనేకులు ఈ క్రొత్త సభలో చేరి ఇదియునుగాక మరణావస్థలో నుండు వారల నిమిత్తము తమ జీవితకాలమంతా జప తాప ఉపవాసములను చేయునట్లు లియోనాథ్ స్వాముల వారు ఒక కన్యాస్త్రీల మఠమును స్థాపించిరి. మరణావస్థ నందు పాపాత్ముల మనస్సు తిరుగునట్టుగా మనము వేడుకొనవలెను. అద్భుత సంఘటన. యేసునాథుని దివ్య హృదయ భక్తుడు ఒకనాడు ఒక శోధనకు లోనై చావై పాపములో పడిపోయెను. ఆయన తిరుహృదయము ఆ పాపాత్ముల మీద కనికరించి వరప్రసాదం మొసగెను. ఆ నిర్భాగ్యుడు వెంటనే ఒక గురువు వద్దకు పోయి వారి పాదముల పడి ఏడ్చి ప్రలాపించి మిక్కిలి మనస్తాపముతో పాప సంకీర్తనము చేసి తన పాపమునకు పరిహారముగా తగిన ఒక గొప్ప తపస్సును ఆజ్ఞాపించవలసినదిగా కోరుకొనెను. అప్పుడు గురువు ఆ పాపాత్ముడు ఏడు సంవత్సరములు తపస్సు చేయునట్లు ఉత్తర్వు చేసిరి. స్వామి, ఏడు సంవత్సరములు మాత్రమేనా? అయ్యో, నేను కట్టుకొని ఘోర పాపము నా జీవితకాలమంతా సరిపోదు అని ఏడవసాగెను. గురువు ఆ పాపాత్ముని దుఃఖ మనస్తాపము చూచి, కుమారా, ఏడు సంవత్సరములు వద్దు కాని మూడు రోజులు మాత్రము ఒక్క ప్రొద్దు ఉండమనిరి. దీనిని వినగా ఆ మనుష్యుడు ముందు కన్నా అధికముగా ప్రలాపించి ఏడ్చి బహుకఠినమైన తపస్సు తనకు కట్టడ చేసెను. బ్రతిమాలి ప్రార్థించెను. గురువు మనస్సు తిరిగిన పాపాత్ములను చూచి, ఇక మమ్మును అడగవలదు, ఇదే కడపటి తీర్మానము. నీ పాపములకు అపరాధముగా ఒక పరలోక జపం మాత్రమే చెప్పుకొనుమని. ఆ సమయంలో పాపాత్ముని హృదయము దుఃఖ మనస్తాపముతో ఏసునాథుని దివ్య హృదయము ప్రేమ నిండగా వెంటనే చనిపోయెను. ఈ విధముగా దివ్య హృదయము కనికరమును సదాకాలము స్తుతించ మోక్షరాజ్యము పొందెను. పునీత మార్గరెట్ అమ్మగారి సుకృత వాక్యము. ఆత్మరక్షణ నిమిత్తము మన వల్లనైనంత ఓర్పుతో అనుభవించవలెను. పాపాత్ముల మనస్సు తిరుగుటకు, మరణావస్థలో నున్నవారు మంచి మరణము పొందుటకు, ఉత్తరించు స్థలములోని ఆత్మలు మోక్ష భాగ్యమును అనుభవించుటకు ప్రతిదినము వేడుకొనవలెను. సుకృత జపము. మరణావస్థ నొందిన ఏసునాథుని దివ్య హృదయమా, ఈ దినము చనిపోయిన ఆత్మలు మీద దయగా నుండెడి.
యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరు లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమయ్యుందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.